మన లింబర్ సేటు అధ్యక్షుడైన సందర్భంగా వారిని పిలిపించి మరి రాజుగారికి అదే డాక్టర్ సాబ్కు ఈ యొక్క కార్యక్రమము విజయవంతం చేసిండ్రు. నిజంగా చాలా గొప్ప విషయము. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడు అంటే ఆషామాషా కాదు. ఈ రోజు అక్కడ ఎంతమంది ఉన్నా కానీ ఏకగ్రీవంగా ఒక జిల్లాకు వైశ్య దానికి అధ్యక్షుడు కావడం చాలా సంతోషమైన విషయము. మరి నిజంగా వారి ఒక ధైర్యము కూడా అట్లా భగవంతుడు వారికి ఇచ్చారు. చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు ఇలా ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఈ స్థాయికి రావడం చాలా గర్వ విషయం. అదేవిధంగా కొన్ని రోజులుగా మున్సిపల్ చైర్మన్గా కూడా కొనసాగడం జరిగింది. మరి వారి యొక్క కొడుకైనటువంటి రామశెట్టి కూడా మన మెట్పల్లి పట్టణానికి అధ్యక్షుడు అయిన చాలా గర్వకారణము. ఎందుకంటే వాస్తవంగా ఇట్లాంటి ఎందుకు చెప్పాలనిపించంటే ఈ ఎన్ని కోట్లున్నా, వందల కోట్లున్నా, వేల కోట్లున్నా ధైర్యం కూడా కావాలా డబ్బు ఖర్చు పెట్టేది. నిజంగా అతను షష్టి పూర్తి చేసిండు, గర్వంగా చేసిండు. 60 మందికో 50 మందికో ఒక్కొక్కరికి ఒక షష్టి పూర్తి అంటే 60 సంవత్సరాలు అయినటువంటి వ్యక్తులకు వారికి పంచలు, వారికి సామాగ్రి కూడా వారికి ఇవ్వడం జరిగింది. మరియు వారి తొట్టె కూడా వేస్తే ఎంతో అంటే ఖర్చు పెట్టడం కూడా ఒక విషయంగా గర్వంగా చెప్పుకోవాలా. మరి మొన్న కార్యక్రమం కూడా జిల్లా స్థాయిలో మొన్న మెట్పల్లిలో ప్రమాణ స్వీకారోత్సవాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. వారికి మా వాసవి మాత కమ్మరిపల్లి తరఫున మరియు జయ రాముడి వారి యొక్క ఆశీస్సులతో మరి పాటి హనుమాన్ ఆశీస్సులతో వారికి ఆయురారోగ్యాలతో జీవించాలని చెప్పి కోరుచున్నాను.